V S nine మీడియాకు స్వాగతం. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు భద్రాద్రి జిల్లాలో శనివారం పర్యటించారు. భద్రాచలం, పినపాక నియోజకవర్గాల్లో జరిగే బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. ఆయనతో పాటు మహబూబాబాద్ ఎంపీ కవిత, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు హాజరయ్యారు. కాగా శుక్రవారం రాత్రికే హరీష్ రావు సారపాకలోని ఐటీసీ గెస్ట్ హౌస్కు చేరుకున్నారు. శనివారం ఉదయం భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న హరీష్ రావుకు అధికారులు, అర్చకులు ఆలయ సాంప్రదాయాలతో స్వాగతం పలికి స్వామివారి దర్శనం అనంతరం వేద ఆశీర్వచనాన్ని పండితులు అందించారు. అనంతరం మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు.
చూడండి సార్.
ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలలో భద్రాచల ప్రజలు బీఆర్ఎస్కు పట్టం కట్టి విజయం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వెనకడుగు వేస్తే తెలంగాణ వచ్చేదా అని బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యే టి హరీష్ రావు అన్నారు. తెలంగాణ రాకపోతే రేవంత్ సీఎం అయ్యేవాడా అని ప్రశ్నించారు. దేశంలోనే అత్యంత సంస్కారహీనమైన సీఎం రేవంత్ రెడ్డి అని ఆరోపించారు. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ బుద్ధి చెప్పాలని డిమాండ్ చేశారు.
బట్టి మీరందరూ కూడా కష్టపడి మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారిని గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా.
ఏది ఏమైనా ఇందాక మిత్రులు అన్నట్టు ఉగాది పచ్చడిలాగా మన పరిస్థితి తయారైపోయింది. అంటే తీపి చేదు రెండు ఉన్నాయి. మరి ఉగాది పచ్చడిలో బెల్లం లాంటి తీపి ఉంటుంది, వేప పువ్వు లాంటి చేదు కూడా ఉంటుంది. రెండింటి కలయిక. కానీ ఉగాది ఎంత శ్రేష్టమైనదో మన బీఆర్ఎస్ పార్టీ కూడా భవిష్యత్తులో అంత గొప్పగా ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది. ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదే. ప్రజలు ఇప్పుడిప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బండి కొద్దిగా స్లో అవుతుంది. స్పీడ్ బ్రేకర్ దాటంగానే మళ్ళీ పికప్ తీసుకుంటుందా లేదా? తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పికప్ తీసుకుంటుంది, భవిష్యత్తు మనదే ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి కరకట్ట కోసం కూడా మనం ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశాం. టెండర్లు కూడా అయిపోయినాయి. నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, దయచేసి ఆ కరకట్ట పనులు వెంటనే ప్రారంభించండి. మళ్ళీ ఫ్లడ్స్ వస్తే వర్షాకాలం లోపే ఆ పనులను వేగంగా పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు ఈ జిల్లా ప్రజలకు, ముఖ్యంగా భద్రాచలం పట్టణ ప్రజలకు ఇబ్బంది అవుతా ఉంది. మరి ఆ రోజు కేసీఆర్ గారు ముప్పై తొమ్మిది కోట్లతో శాంక్షన్ చేయించి టెండర్లు కూడా చేసింది కనుక ఆ పనులను వెంటనే ప్రారంభించాలని కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి ఈ రకంగా భద్రాచలంలో మరి చాలా చక్కగా మీరు పనిచేసినారు. రాబోయే రోజుల్లో కూడా రేపు ఎంపీ ఎన్నికల్లో కూడా మనం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి రెండు సార్లు వరుసగా మహబూబాబాద్ ఎంపీ మనమే గెలిచాం. మూడవసారి కూడా మనమే మళ్ళీ మహబూబాబాద్ ఎంపీని గెలవాలి. వీళ్ళేదో మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఇవాళ మేము అధికారంలోకి వస్తామని. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ ఆరు గ్యారంటీలు అమలైతాయట. మరి ఈ ముచ్చట మొదలెందుకో చెప్పపోతుంది, మొదలే చెప్తే అయిపోవు కదా. ఈ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? నిన్న ఏమన్నది మమతా బెనర్జీ గారు, నలభై సీట్లు గెలిస్తే ఎక్కువ మీ ముఖానికి అన్నది. మమతా బెనర్జీ గారు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏమన్నది, ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఉన్నటువంటి లోక్సభలో మీ కాంగ్రెస్ పార్టీ నలభై కూడా గెలవది అని మాట్లాడింది. మరి నలభై సీట్లు గెలవని ఈ కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? రేవంత్ రెడ్డి తలకిందులు పెట్టి తపస్సు చేసినా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు, కాడు, కాలేడు. అయిపోయింది. ఇండియా కూటమి ఇచ్చకపోయింది కదా. మొన్న మమతా బెనర్జీ బయటకు, నిన్న నితీష్ కుమార్ బయటకు వెళ్ళిపోయి, అటు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ బయటకు పోతున్నా అని చెప్పి, కేరళలో సిపిఎం పార్టీ మేము కాంగ్రెస్ తో కలిసి పనిచేయమని చెప్పిండ్రు. మీరు కనీసం మీ కూటమిలో ఉన్న వాళ్ళనే కలుపుకపోలేని మీకు ఇవాళ కేంద్రంలో అధికారంలో రావడం అనేది కల్లా.
వాళ్ళకి ఆ శక్తి లేదు. బీజేపీని నిలువరించే శక్తి ఇలా ప్రాంతీయ పార్టీలకు ఉన్నది. ఒక మమతా బెనర్జీకి, ఒక కేసీఆర్ కు, ఒక కేజ్రీవాల్ కు పోరాడే శక్తి ఉన్నది తప్ప మీ కాంగ్రెస్ పార్టీకి లేదు. సో అట్లా నేనేమంటున్నా అంటే మీతో కూడా ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనం ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్. ఇలా ఏమైంది, వాళ్ళు ప్రచారంలో అబద్ధాలు, పాలనలో అసహనం. ఆనాడు ప్రచారంలో అన్ని గోబెల్స్ ప్రచారం చేశారు. ఎన్ని అబద్ధాలు, ఒక్కటా రెండా? మన ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కట్టాడు కేసీఆర్, అద్భుతమైన సచివాలయం కట్టాడు కేసీఆర్. అదేవిధంగా ప్రగతి భవన్ కూడా ముఖ్య కేసీఆర్ గారు ఆ రోజు నిర్మించారు. ఏం అబద్ధాలు ప్రచారంలో పెట్టిండ్రు? ఓ ప్రగతి భవన్లో నూట యాభై బెడ్రూమ్లు ఉన్నాయి అన్నారు, బంగారు బాత్రూమ్లు ఉన్నాయి అన్నారు, ఇంకేందో బుల్లెట్ ప్రూఫ్ ఉన్నది, స్విమ్మింగ్ పూల్ ఉన్నదని నానా కథలు చెప్పింది. మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన గట్టిగా, అయ్యా మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నూట యాభై బెడ్రూమ్లు అంటే, స్విమ్మింగ్ పూల్ అంటే, అయ్యా భట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే ఉంటున్నావు కదా ప్రగతి భవన్లా, ఇప్పుడు చెప్పు, నేను అసెంబ్లీలో అడుగుతున్నా ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయో స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు ప్రజలకు చెప్పు అని అడిగితే తలకాయ కిందకి వేసుకున్నారు తప్ప నోరు ఇప్పలేదు. నిజంగా ఉన్నది నిజమైతే బయటకు వచ్చి మాట్లాడాలి కదా. ఇప్పుడు మీరే ఉన్నారు కదా అందులో, విషయాలు బయటకు రావాలన్నా వద్దా? ఇట్లా అన్ని గోబెల్స్ ప్రచారం. ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, ఇవాళ ఎవరు ఒకటే ఇంకో కనబట్టలేదా? ఇలా మీ రాహుల్ గాంధీ గారేమో ప్రధాని అదాని ఇద్దరు దోస్తులు అంటాడు.
చూస్తూనే ఉండండి తాజా అప్డేట్స్ కోసం V S nine media.
ప్రధాని యొక్క అక్రమ సంపాదన అంతా అదాని దగ్గరనే ఉందంటే రాహుల్ గాంధీ అంటాడు.